జై శ్రీరామ్. ఆ, ఇవాళ మనం ప్రకాష్ నగర్లో ఉన్నటువంటి ఏదైతే ఆంజనేయ స్వామి గుడి ఉందో, ఇది ఊరి గుడి. ఇది ప్రకాష్ నగర్లో గవర్నమెంట్ స్కూల్ పక్కన ఉంటుందన్నమాట. అయితే ఈ గుడి ఆ, ఇక్కడ ఉండబట్టి ఆల్మోస్ట్ ఇప్పటికి ముప్పై సంవత్సరాల నుంచి ఉంది ఈ గుడి. అయితే ఏదైతే ఫస్ట్ ఓన్లీ విగ్రహం ఉండేది, దాని తర్వాత ఏంటంటే దాతలు ముందుకొచ్చి ఇలాగ గుడి అలాగే గోపురం అన్నీ ఏర్పాటు చేసి దానికి నిత్య పూజలు అందుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ తదనంతరం కొద్దిగా ఇబ్బందులు ఏర్పడి ఈ గుడి యొక్క నిర్మాణంలో లేదా ఈ గుడి యొక్క అభివృద్ధిలో కొద్దిగా అడ్డంకులు ఎదురవడంతో అన్ని రకాల ఆ, అభివృద్ధి కార్యక్రమాలు అనేవి ఆగిపోవడం జరిగింది. అయితే మళ్ళీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల నుంచి కూడా ఈ గుడి యొక్క అభివృద్ధికి మళ్ళీ దాతలు ముందుకొచ్చి, అలాగే ఇక్కడ పెట్టినటువంటి వినాయక విగ్రహాలకు ఏదైతే పూజలు చేసేవారు ఉన్నారో వారి యొక్క కమిటీలు ముందుకొచ్చి వాళ్ళకి మిగిలిన రు- డబ్బుల రూపంలో ఏవైతే మిగిలాయో ఆ లడ్డూ పాటలు కానీ ఏవైతే వాళ్ళ కమిటీ డబ్బులు మిగిలాయో ఆ డబ్బులతోటి ముందుకొచ్చి మీరు ఈ యొక్క గుడి యొక్క ప్రహరీ గోడని కట్టండి, మేము ముందుకు వస్తామని చెప్పి దాతల రూపంలో ముందుకు రావడంతో మీరు ఇందాక చూసినట్లుగా ఈ గుడి యొక్క గోడ నిర్మాణం పూర్తి కావడం జరిగింది. అదేవిధంగా గుడికి ఇంతకుముందు మోటార్ నీళ్ళ కోసం మోటార్ అనేది కూడా లేదు. అయితే దానికి కూడా దాత ముందుకొచ్చి మోటార్ సాయం చేయడంతో ఈ కట్టిన గోడలను ఆ నీళ్ళతోటి ఇప్పుడు క్యూరింగ్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మా మా నుంచి దాతలకి ఒక చిన్న విన్నపం, దయచేసి ఆసక్తి ఉన్నవాళ్ళు లేదా మమ్మల్ని ప్రోత్సహించాలనుకునేవారు, గుడి అభివృద్ధిలో తోడ్పడాలి అనుకునేవారు కొద్దిగా ముందుకొచ్చి మాకు కొద్దిగా ఈ యొక్క గుడిలో ఏదైతే ఇది లోతుగా కొద్దిగా భూమికి సమాంతరంగా అయితే లేదు, కొద్దిగా ఎత్తుపల్లాలు ఉండడం జరిగింది. సో మాకు కావాల్సింది ఏంటి అంటే గుడి అభివృద్ధికి మాకు కొద్దిగా దాతలు మట్టి, వాళ్ళు ఎటువంటి రూపాయి ఇవ్వకపోయినా పర్వాలేదు, మాకు వారు వస్తు రూపంలో ఇచ్చినా కానీ మేము దాన్ని సత్ఫలితంగా వాళ్ళకి ఈ యొక్క పనిని కార్యక్రమాన్ని పూర్తి చేసి చూపిస్తాము. మాకు కావాల్సిన దాతలు దయచేసి మట్టి ఇచ్చేవారు కానీ, లేదా సిమెంట్ ఇచ్చేవారు కానీ, లేదా బండల రూపంలో ఇవ్వాలనుకునేవారు కానీ, లేదా ఇటుక రూపంలో ఇవ్వాలనుకునేవారు కానీ, వారు ఏ రూపంలో అయితే దా దానం చేయాలి అనుకుంటున్నారో, గుడికి వారి యొక్క ప్రోత్సాహాన్ని అందించాలనుకుంటున్నారో దయచేసి ముందుకొచ్చి మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.